అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ఉప్పుటేరు బ్రిడ్జ్ దగ్గర ఉన్నాం. ఇది కైకలూరు ఇటు ఉండి నియోజకవర్గం, రెండు నియోజకవర్గాల మధ్యన ఉన్న ఉప్పుటేరు ఇది. ఈ ఉప్పుటేరు దగ్గర ఇక్కడ యువతలైతే పూర్తిగా ప్రక్షాళన చేపించేశారు ఎమ్మెల్యే గారు చొరవతోటి. ఇంకా పనులు నడుస్తున్నాయి. ఇది ఇక్కడ మీరు చూస్తే కనుక ఇక్కడ చూడండి ఎలా చెత్త బలిసిపోయి ఉండేది ఇక్కడ వంతెన, ఉప్పుటేరు వంతెన వరకు కూడా పూర్తిగా చెత్త తొలగించారు. ఇప్పుడు చాలా క్లీన్ నీట్గా ఉంది. అయితే ఇక్కడ ఫ్లో కూడా తొందరగా వెళ్ళడానికని అటు నీరు ఇక్కడ చెత్త అయితే తప్పించారు. కానీ ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ చూస్తే ఎంత ఫ్లో తేడా ఉందో చూడండి. అవతలకి అవతలకి దాదాపు 4 నుంచి 5 అడుగులు తేడా ఉంది. యువతల ఈ గురపడెక్క ఇలా బలిసిపోయి యువతల ఈ గురపడెక్కకి అవతల ఉన్న వాటర్కి చాలా ఫ్లో తేడా వచ్చి ఇప్పుడు ఈ గురపడెక్క ఇలా బలిసిపోయి ఉండడం వల్ల ఈ పైన ఉన్న పంట పొలాలన్నీ కూడా, ఈ దాదాపు ఈ పైన ఎన్నో వేల ఎకరాలు ఉన్నాయి, అవన్నీ కూడా మెరక పొలాలు పొట్ట దశలోకి వచ్చినప్పుడు లేకపోతే పంట పండుతున్న టైంలోనూ ములుగుతూ ఉంటే కోతలు కోసుకుని ఒబ్బడి చేసుకునేవారు రైతులు. కానీ ఇప్పుడు మనకి ఇగో ఈ ఇలాగా ఈ చెత్త ఇలాగ పైనుంచి తీసిన చెత్త, ఈ కిక్కీస గురపడెక్క దశాబ్దాల కాలంగా ఎవరో పట్టించుకోక గత వైసీపీ ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురయ్యి ఇలాగ ఉప్పుటేరు అయితే ఇలాగ చెత్త బలిసిపోయి ఇప్పుడు పంట పొలాలు మునిగిపోవడమే కాకుండా గ్రామాలు కూడా రేపొద్దున మునిగిపోయే స్థితికి వచ్చినాయి. ఇక్కడ చూడండి మీకు యువతలకి అవతలకి ఏ విధంగా ఒడేసేస్తుందో. ఇది కొత్తగా వేసిన బ్రిడ్జ్ అండి, ఇది రైల్వే బ్రిడ్జ్. ఈ కొత్తగా వేసిన ఈ రైల్వే బ్రిడ్జి ఒక్కో పిల్లర్ వచ్చి ఒక్కో డూప్లెక్స్ హౌస్ అంత ఉన్నది. ఈ పిల్లర్లు ఇలాగ ఎంతెంత దిమ్మలో నీటి అడుగున నేల మట్టం ఎంత ఉందో అక్కడ వరకు ఆపి పైకి వచ్చేసరికి సన్నంగా లేపాలన్నమాట నిర్మించినప్పుడు. మరి ఇది ఈ వంతెన ఇప్పుడు మనం ఉన్న వంతెన, ఇది గతంలో వేసిన వంతెన. ఈ వంతెన ఎలా వేసారంటే ఎటువంటి ఫ్లోటింగ్కి ఇబ్బంది లేకోకుండా ఈ వంతెన వేశారు. కానీ ఇక్కడ మీరు చూస్తే ఈ పిల్లల దిమ్మలో ఇంతంత పెద్ద పెద్ద దిమ్మలు వేసేసి మీరు కౌంట్ చేయండి. ఆ చివర ఒక దిమ్మ ఉంది, 1 2, ఇదొకటి 3, అదొకటి 4 5 6 7 8 9 10 11 12 దిమ్మలు. అలాగా 12 దిమ్మల చివరి వరకు కూడా వేసి ఒక్కో దిమ్మ దగ్గర ఇంత ఫ్లోటింగ్ ఆగిపోతుంది. అంటే ఈ కాన మధ్యన చూస్తే చూడండి ఎంత చిన్నగా పెట్టారో, దిమ్మ చూస్తే చూడండి ఎంత పెద్దగా దిమ్మ ఉందో. ఈ దిమ్మ ఇలా ఉండడం వల్ల ఈ రైల్వే అధికారులు అసలు దీనికి సంబంధించిన ఇంజనీర్లు అసలు ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేశారో, ఏ విధంగా ప్లాన్ ఇచ్చారో, ఈ పై గ్రామాల పరిస్థితి ఆలోచించుకోకుండా ఈ లంక గ్రామాల ప్రజలు, కొల్లేరు గ్రామాల ప్రజలందరూ కూడా ప్రతి వర్షాకాలం కూడా మెరక పొలాలన్నీ కూడా గతంలో మునిగే కాదు. ఈ బ్రిడ్జ్ వేసినప్పుడు ఈ గతంలో యథావిధిగా ఈ ఒక్క బ్రిడ్జ్ సింగిల్ బ్రిడ్జ్ ఉండేది. ఈ బ్రిడ్జ్ ఉన్నప్పుడు ఎప్పుడూ ములగలేదు. కానీ ఇప్పుడైతే మొత్తం పైన మెరక పొలాలు, ఇళ్లల్లో కూడా వాటర్ వచ్చేసి ప్రతి సంవత్సరం ఇళ్లల్లోకి వాటర్ రావడం, ఊర్లలోకి వాటర్ రావడం వల్ల కష్టపడి కట్టించుకున్న బిల్డింగ్లు ఇవన్నీ కూడా పాపం ఒరిగిపోవడం, పగిలిపోవడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు, రోడ్లు మునిగిపోయి. సో ఇప్పుడు ఈ ఫ్లోటింగ్ అంతా కూడా లాగపోవడానికి కారణం ఏంటంటే ఇదిగో ఈ దిమ్మల వల్ల. ఈ దిమ్మలు ఎంత పెద్ద పెద్ద దిమ్మలు వేసేసి కానకి కానకి మధ్యన స్పేస్ తగ్గించేసి ఈ దిమ్మలు వేసినప్పుడు తీసిన మట్టి, ఇంత పెద్ద దిమ్మలు వేసారంటే మీరు ఆలోచించండి ఎంత మట్టి వచ్చి ఉంటుందో. ఆ మట్టి అంతా కూడా ఇలా ఉప్పుటేరులో వదిలేసి ఉప్పుటేరు మెరక చేసేసారు ఇక్కడ.
ఈ సముద్రంలో కలవడానికి నీరు తొందరగా వెళ్ళక ఇదంతా కూడా ఇక్కడ ఇలా ఫ్లోటింగ్ ఎక్కువైపోతుంది. యువతలకి మనకి యువతలకే చూస్తే 5 అడుగులు డిఫరెన్స్ ఉంది. ఈ 5 అడుగులు ఫ్లోటింగ్ ఇక్కడ నిలిచిపోతుందంటే పైన ఎన్ని పొలాలు, ఎన్ని ఇళ్ళు, మెరక పొలాలు అన్నీ కూడా మునిగిపోతున్నాయి. రఘురామకృష్ణరాజు గారి చొరవతోటి ఇక్కడ వరకు ప్రక్షాళన ఇప్పటి వరకు అయ్యింది. రాబోయే రోజుల్లో ఇది కూడా ప్రక్షాళన చేసినట్టయితే రాబోయే ఫ్యూచర్లో కూడా నెక్స్ట్ ఇయర్లో కూడా ఇలా ములక అనేది రాకుండా పంట పొలాలు మునిగిపోకుండా ఉంటాయి. ఇప్పుడైతే మీకు కొన్ని విజువల్స్ నేను ప్లే చేస్తాను, వేరే వీడియో చేసి చూపిస్తా. అందులో అయితే పంట పొలాలన్నీ మునిగిపోయినాయి. మన చూడండి, మన ఊర్లో ఉన్న పంట పొలాలన్నీ కూడా మునిగిపోయి ఉన్నాయి. సో రఘురామకృష్ణరాజు గారి దృష్టికి వీడియో వెళ్ళొద్దని చెప్పేసి నేను వీడియో చేస్తున్నాను. ఎంతో పగడ్బందీగా సొంత నిధులతోటి ఇటు కైకలూరు ఎమ్మెల్యే గారు, అటు రఘురామకృష్ణరాజు గారు చొరవతోటి ఈ సరిహద్దు ఉప్పుటేరుని ప్రక్షాళన అయితే చేపిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఈ చెత్తను కూడా ప్రక్షాళన చేసి ఇప్పుడు డ్రోన్ తోటి అయితే ఇక్కడ స్ప్రే చేస్తున్నారు. ఈ చెత్త కుళ్ళిపోవడానికి డ్రోన్ స్ప్రే కూడా ఈ పూట చేస్తున్నారు. మార్నింగ్ చేయలేదు, ఇప్పుడు ఈ పూట చేస్తున్నారు ఇక్కడ. అది కూడా మనకి విజువల్స్లో కనిపిస్తుంది. ఇతను డ్రోన్ స్ప్రే చేసే అతను కింద దిగారు. సో ఇది రఘురామకృష్ణరాజు గారి దృష్టికి వెళ్ళి ఇప్పుడు యువతలు ఎలా అయితే ప్రక్షాళన చేశారో యువతలు కూడా అలాగే ప్రక్షాళన చేయాలని చెప్పేసి ప్రజలందరూ కోరుతున్నారు. రైతులు తీవ్ర ఇబ్బందులు ఉన్నారు, పంట పొలాలు మునిగిపోతున్నాయి. ఈ చెత్త తొలగించే కార్యక్రమం యువతలు కూడా ఒక్కసారి చేపడితే బాగుంటుందని ప్రజలందరూ, రైతులందరూ అభిప్రాయం.